ఊజు దేశంలో యోబు అనే పేరు గల ఒక మనుషుడున్నాడు. అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవర్తనుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించాడు. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు, ఎందరో దాసదాసీలు ఉండేవారు. తూర్పు దేశంలో యోబు చాలా ధనవంతుడని, ధర్మవర్తనుడని ప్రసిద్ధి చెందాడు. యోబు తన కుమారులు పాపం చేసి దేవుణ్ణి దూషించినారేమో అని వారిని పిలిపించి పవిత్రపరిచి ఉదయాన్నే వారి నిమిత్తం దహన బలులు అర్పించేవాడు. ఒకరోజు దేవదూతలందరూ దేవుని దగ్గరికి వచ్చారు. వారితో అపవాది కూడా వచ్చాడు. దేవుడు అపవాదిని ఇలా అడిగాడు, భూమి మీద నా సేవకుడైన యోబు ఉన్నాడు. అతని వంటి నీతిమంతుడు, సద్గుణ సంపన్నుడు ఎవరూ లేరు. నీవు అతని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు అడిగిన ప్రశ్నకు జవాబుగా అపవాది, నీవు యోబును, అతని సంతానాన్ని, అతని ఆస్తిని కాపాడుతుండడాన్ని బట్టి అతడు హాయిగా జీవిస్తున్నాడు. నీవు గనక అతని ఆస్తిని పోగొట్టి అతనికి కష్టం కలిగించావంటే అతడు నిన్ను తిట్టి నీకు దూరమైపోతాడు అని అన్నాడు. అపవాది మాటలు విన్న దేవుడు, యోబుకు ఉన్న ఆస్తిపాస్తులను, సంతానాన్ని, పశువులను నీకు అప్పగిస్తున్నాను, అతనిని నీవు శోధింపవచ్చు అని అన్నాడు. ఒకరోజు యోబు కుమారులు, కుమార్తెలు తమ అన్న ఇంట్లో విందులో ఉన్నారు. ఒక సేవకుడు యోబు దగ్గరికి వచ్చి, శత్రువులు పనివారిని చంపి మన ఎద్దులను, గాడిదలను తోలుకొని పోయారు, నేను మాత్రమే బ్రతికాను అని చెప్పాడు. మరొక సేవకుడు వచ్చి, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి మన గొర్రెలను, పనివారిని దహించి వేసింది ఇంకొకడు వచ్చి, కల్దీయులు పనివారిని చంపి మన ఒంటెలను తోలుకొని పోయారు అని అన్నాడు.
అని చెప్పాడు.
కొంచెం సేపైన తర్వాత ఇంకొక సేవకుడు వచ్చి, అయ్యా, మీ కుమారులు కుమార్తెలు విందులో ఉండగా పెద్ద సుడిగాలి వచ్చింది, వాళ్ళు ఉన్న ఇల్లు కూలిపోయింది, అందరూ చనిపోయారు అని చెప్పాడు. ఈ సంగతులు విన్న యోబు లేచి తన పై వస్త్రం చింపుకున్నాడు. తల వెంట్రుకలు గొరిగించుకొని నేలపై సాష్టాంగపడి నమస్కారం చేసి ఇలా అన్నాడు, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరిగా ఈ లోకంలోనికి వచ్చాను, మరలా దిగంబరిగానే ఈ లోకం నుండి వెళ్ళిపోతాను. నాకున్న సమస్తము దేవుడిచ్చినవే. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని అన్నాడు. ఒకరోజు దేవదూతలు యెహోవా సన్నిధికి వచ్చారు. అపవాది కూడా వారితో పాటు వచ్చాడు. అతనితో దేవుడు, నా సేవకుడైన యోబు తన పిల్లలను, సమస్త సంపదలను పోగొట్టుకున్నా నన్ను నిందించలేదు, నీతి మార్గాన్ని వదిలిపెట్టలేదు, నా యందు స్థిరంగా ఉన్నాడు. నీవు అనవసరంగా అతనిని కష్టపెట్టావు అని అన్నాడు. అందుకు అపవాది, నీవు అతని శరీరాన్ని కాపాడావు, శరీరాన్ని ఎముకలను రోగాలకు గురిచేస్తే అతడు తప్పకుండా నిన్ను దూషించి వదిలిపెడతాడు అని జవాబు చెప్పాడు. అందుకు దేవుడు, నీవు యోబు ప్రాణం తప్ప అతని శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్లు బాధ పెట్టవచ్చు అని చెప్పాడు. అపవాది యోబు దగ్గరికి వెళ్ళి అతని శరీరాన్ని అరికాలు మొదలుకొని తల వరకు కురుపులతో బాధ పెట్టాడు. యోబు కురుపుల బాధ భరించలేక ఒళ్ళు గోక్కొనడానికి ఒక చిల్ల పెంకు తీసుకున్నాడు. బూడిదలో కూర్చున్నాడు. అతని శరీరమంతా పుండ్లతో అసహ్యంగా చూసేవారికి భయంకరంగా ఉంది. అతని దగ్గరికి ఎవరూ రావడం లేదు. అతన్ని ఎవరూ గుర్తుపట్టలేకున్నారు. యోబు ఒంటరిగా మూలుగుతూ రోదిస్తూ బాధపడుతూ రోజులు గడుపుతున్నాడు. యోబు భార్య యోబు దగ్గరికి వచ్చి ఇలా అంది, దేవుడే నిన్ను ఇలా కష్టాల పాలు చేశాడు, ఇంకా ఎందుకు ఆయనను నమ్ముకొని జీవిస్తావు? దేవుణ్ణి తిట్టి ప్రశాంతంగా చనిపోవడమే మంచిది. అందుకు యోబు తన భార్యతో, మూర్ఖురాలి వలె మాట్లాడుతున్నావు. దేవుడు మనకు సుఖ సంపదలు ఇచ్చినప్పుడు మనం సంతోషించాం, ఆయన మంచివాడని పొగిడాం. ఇప్పుడు కష్టాలు రాగానే ఆయనను తిట్టుకోవడం మంచిది కాదు. మనం కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలి అని అన్నాడు. యోబు స్నేహితులైన ఎలిఫజు, బిల్దదు, జోఫరు అనువారు యోబును ఓదార్చడానికి వచ్చారు. అతని దీన పరిస్థితిని చూసి చాలా చింతించారు. తలపై ధూళి చల్లుకొని పెద్దగా ఏడ్చారు. 7 దినములు అతనితో కూడా నేల మీద కూర్చున్నారు. యోబు భక్తితో దేవునికి ప్రార్థించాడు. తన కష్టాలను బాధలను తొలగించమని దేవుణ్ణి వేడుకొన్నాడు. దేవుడు యోబును ఆశీర్వదించాడు. పూర్వం ఉన్న సంపదకు 2 రెట్లు సంపదను ఇచ్చాడు. సంతానాన్ని కూడా ఇచ్చాడు. అతనికి మరలా 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగారు. యోబు కుమార్తెల వంటి సౌందర్యము గల స్త్రీలు ఆ దేశంలోనే లేరు. దేవుడు యోబుకు 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడుగాడిదలను ఇచ్చాడు. యోబు స్నేహితులు, బంధువులు వచ్చి అతనితో కలిసి విందు ఆరగించారు. తర్వాత యోబు 140 సంవత్సరాలు బ్రతికి 4 తరముల సంతానాన్ని చూశాడు. పిల్లలు, యోబు జీవితం మనకు గొప్ప మాదిరిని చూపిస్తుంది. సుఖాలను కష్టాలను సమానంగా భావించాలని, కష్ట సమయాల్లో కూడా దేవుణ్ణి నిందించరాదని, నిరీక్షణతో జీవించాలని తెలుపుతుంది. కష్టాలు సదాకాలం ఉండవు. దేవుడు కృపామయుడు, తన భక్తులను తప్పకుండా కాపాడుతాడు అనే విషయం యోబు జీవితం ద్వారా తెలుసుకోగలం. బైబిల్లో యోబు చాలా ప్రాధాన్యత గల గ్రంథం. ఈ గ్రంథంలో మరణ పునరుత్థానముల గురించిన వచనాలు ఉన్నవి. యోబు అన్ని పరిస్థితులలో దేవుని యందు నమ్మకముంచాడు, విశ్వాసం నుండి తొలగిపోలేదు. కంటత వాక్యం: యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. పిల్లలు, మీకు ఒక ప్రశ్న. యోబు బ్రతికిన సంవత్సరములు ఎన్ని?